Dear students, welcome to Eenadu epratibha YouTube channel. ముందుగా డిసెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు జరిగిన Current Affairs గురించి తెలుసుకుందాం. ఆర్థిక రంగానికి వస్తే దేశీయంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో జీఎస్టీ స్థూల వసూళ్లు ఒక లక్ష డెబ్బై వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటి ఒక లక్ష అరవై తొమ్మిది వేల పదహారు కోట్లతో పోలిస్తే ఇవి సున్నా పాయింట్ ఏడు శాతం మాత్రమే ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల పన్ను వసూలైంది. జీఎస్టీ కింద వసూలైన మొత్తంలో రాష్ట్రాలకు చేరే ఆదాయంలో మార్పేమీ లేదు. అన్ని రాష్ట్రాలకు కలిపి గత నెలలో ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల ఆదాయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ జీఎస్టీ ఆదాయం ఐదు శాతం తగ్గితే తెలంగాణ ఆదాయం ఒక శాతం పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఏపీకి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు రాగా ఈసారి రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లు వచ్చాయి. తెలంగాణ ఆదాయం మూడు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల నుంచి మూడు వేల తొమ్మిది వందల పది కోట్లకు పెరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నవంబర్ వరకు చూసుకుంటే తెలంగాణ ఆదాయం నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్ ఆదాయం రెండు శాతం పెరిగాయి. గత ఐదేళ్లలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది ప్రైవేట్ కంపెనీలు మూతపడ్డాయని ప్రభుత్వం తెలిపింది. విలీనం, బదిలీ, రద్దు, కంపెనీల చట్టం రెండు వేల పదమూడు కింద రికార్డుల నుంచి తొలగింపు లాంటి వేర్వేరు కారణాలతో ఈ కంపెనీలు మూతపడ్డాయని కార్పొరేట్ వ్యవహారాల సహాయ మంత్రి హర్ష్ మల్హోత్రా లోక్సభలో వెల్లడించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఐదేళ్లలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మూడు వందల యాభై కంపెనీలను అధికారిక రికార్డుల నుంచి తొలగించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జూలై పదహారు వరకు ఎనిమిది వేల ఆరు వందల నలభై ఎనిమిది కంపెనీలను తొలగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన దేశం ఆరు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల అంటే సుమారుగా అరవై ఒక్క వేల నాలుగు వందల పది కోట్లు విలువైన విమాన విడిభాగాలను ఎగుమతి చేసింది. ఈ పరిశ్రమ రెండు వేల ముప్పై నాటికి ఇరవై రెండు బిలియన్ డాలర్లకు సుమారు ఒక ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్లకు చేరుకుంటుందని ప్రభుత్వ అంచనా. ఎయిర్ బస్ మన దేశం నుంచి ఏటా ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన విడిభాగాలను కొనుగోలు చేస్తుంది. రెండు వేల ముప్పై నాటికి దీన్ని రెండు బిలియన్ డాలర్లకు పెంచుకోవాలనేది ఎయిర్ బస్ ప్రణాళిక. ఫ్రాన్స్ దిగ్గజ సంస్థ అయిన షాఫ్రన్ దాదాపు పదమూడు వందల కోట్ల పెట్టుబడితో హైదరాబాద్లో తన తొలి ఇంజిన్ నిర్వహణ రిపేర్ ఓవర్హాలింగ్ ఎంఆర్ఓ సదుపాయాన్ని ఏర్పాటు చేసింది.
ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఆధ్వర్యంలోని ఆరుగురు సభ్యుల పరపతి విధాన కమిటీ రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించి ఐదు పాయింట్ ఇరవై ఐదు శాతానికి చేర్చాలని ఏకగ్రీవంగా నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరున రెపో రేటు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం కాగా ఏడాది తర్వాత ఇప్పుడు ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి దిగివచ్చింది. అంటే రెండు వేల ఇరవై ఐదులో రెపో రేటు ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం ఉంటే ఫిబ్రవరిలో సున్నా పాయింట్ రెండు ఐదు శాతం, ఏప్రిల్లో సున్నా పాయింట్ రెండు ఐదు, జూన్లో సున్నా పాయింట్ ఐదు సున్నా, డిసెంబర్లో సున్నా పాయింట్ రెండు ఐదు శాతం చొప్పున తగ్గింది. ప్రస్తుతం బ్యాంకులన్నీ రెపో ఆధారిత రుణ వడ్డీ రేటు ఆర్ఎల్ఎల్ఆర్ను తమ ప్రామాణిక వడ్డీ రేటుగా పరిగణిస్తున్నాయి. రెపో రేటుపై బ్యాంకులు రెండు పాయింట్ ఐదు సున్నా నుంచి రెండు పాయింట్ ఏడు ఐదు శాతం వరకు అదనంగా తమ ఖాతాదారుల నుంచి వసూలు చేస్తుంటాయి. ప్రస్తుతం రెపో రేటు ఐదు పాయింట్ రెండు ఐదు శాతంపై అదనంగా రెండు పాయింట్ ఐదు శాతం బ్యాంకు వసూలు చేస్తే వడ్డీ రేటు దాదాపు ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు జీడిపి వృద్ధి అంచనాను ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ మూడు శాతానికి ఆర్బీఐ పెంచింది. రష్యా విపణిలోకి పతంజలి గ్రూప్. బాబా రామ్దేవ్ నేతృత్వంలోని పతంజలి గ్రూప్ రష్యా విపణిలోకి అడుగు పెట్టబోతుంది. ఇందుకు ఆ దేశ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఆరోగ్యం, సంరక్షణ, వైద్య పర్యాటకాన్ని ప్రోత్సహించడం, నైపుణ్య మానవ వనరుల బదిలీ, పరిశోధన సంబంధిత కార్యకలాపాలు లాంటి లక్ష్యాలు ఈ ఒప్పందంలో భాగంగా ఉన్నాయి. ఎంఓయూపై పతంజలి గ్రూప్ తరపున Baba Ramdev, Indo Russia business council chairman, Russia మంత్రి సెర్గీ చెర్కి చెర్మిన్ సంతకాలు చేశారు. పతంజలి ఆయుర్వేద్, పతంజలి ఫుడ్స్ ద్వారా ఆయుర్వేదిక్ ఎం ఎఫ్ఎంసీజీ ఉత్పత్తులను పతంజలి గ్రూప్ విక్రయిస్తుంది. ఇక రాష్ట్రీయం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో పంటల ఉత్పాదకత పరంగా ఆంధ్రప్రదేశ్ మొక్కజొన్నలో దేశంలో తొలి స్థానంలో, వరి, మినుము పంటల్లో రెండో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున లోక్సభలో ఈ విషయం వెల్లడించారు. కంది ఉత్పాదకతలో దేశంలో ఏపీ అట్టడుగున ఉంది. శనగలో పన్నెండు, పెసల్లో ఆరు, వేరుశనగలో పదమూడు, సోయాబీన్లో ఏడు, చెరుకులో నాలుగు, పత్తిలో తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఆయా పంటల పరంగా దేశంలో టాప్లో నిలిచిన రాష్ట్రాలను చూస్తే వరి పంటలో హెక్టారుకు నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోల దిగుబడితో పంజాబ్ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. ఆరు వేల ఐదు వందల పది కిలోల దిగుబడితో మొక్కజొన్న ఉత్పాదకతలో ఏపీ టాప్లో నిలిస్తే కందిలో హెక్టారుకు పద్దెనిమిది వందల కిలోల దిగుబడితో పశ్చిమ బెంగాల్ మొదటి స్థానం ఆక్రమించింది. తెలంగాణ మినుము ఉత్పత్తిలో హెక్టారుకు పద్నాలుగు వందల అరవై రెండు కిలోల దిగుబడి సాధించి దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఇతర పంటలు, టాప్ రాష్ట్రాల సమాచారం కోసం ఈనాడు epratibha డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు Current Affairs ఈ బుక్స్ చూడండి.
విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడున నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగుల కోసం ఇంద్రధనుస్సు పేరుతో ఏడు వరాలను ప్రకటించారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని, స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తామని ఆయన వెల్లడించారు. దివ్యాంగులకు ప్రత్యేక ఆర్థిక రాయితీ రుణ పథకాన్ని పునరుద్ధరిస్తామని, బహుళ అంతస్తుల ప్రభుత్వ గృహ నిర్మాణ ప్రాజెక్టుల్లో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇళ్లు కేటాయిస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. పూర్తి సమాచారం కోసం ఈనాడు epratibha డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ ఈ బుక్ చూడండి. ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం పొడవు ఇప్పుడు ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లకు చేరిందని కేంద్ర భూ విజ్ఞానం, శాస్త్ర సాంకేతిక వ్యవహారాల శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ ఇదివరకున్న తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లను సవరించి ఇప్పుడు ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా నిర్ధారించినట్లు ఆయన పేర్కొన్నారు. ఆయన రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగున రాజ్యసభలో ఈ విషయాన్ని వెల్లడించారు. National Security Council Secretariat N S C S ప్రతిపాదించిన తాజా విధి విధానాలను అనుసరించి సర్వే ఆఫ్ ఇండియా సమన్వయంతో నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ మదింపు అనంతరం భారత తీర ప్రాంతాన్ని ఇదివరకున్న ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్ల నుంచి పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక కిలోమీటర్లుగా ఖరారు చేసినట్టుగా కూడా మంత్రి పేర్కొన్నారు. కేంద్ర జౌళి శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు ప్రకటించిన జాతీయ హస్తకళ అవార్డులకు ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు కళాకారులు ఎంపికయ్యారు. ఇందులో డి శివమ్మ తోలుబొమ్మలాట, శిల్పగురు రెండు వేల ఇరవై మూడు బ్రహ్మానంద మహారాణా రాతి శిల్పం, గోర్సా సంతోష్ కుమార్ ఆటబొమ్మలు గాలిపటాలు జాతీయ హస్తకళ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అవార్డులు గెలుచుకున్నారు. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజ్ఞాన్ భవన్లో వీరికి అవార్డులు ప్రదానం చేశారు. మండలి వెంకటకృష్ణారావు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పి త్రివిక్రమరావును నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున ఉత్తర్వులు జారీ చేసింది. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని పేర్కొంది. అధికార భాషా సంఘం చేపట్టాల్సిన కార్యాచరణను ఉత్తర్వుల్లో వివరించింది. సముద్రాల్లో నివసించే సూక్ష్మజీవులపై అధ్యయనం చేసేందుకు deep sea marine microbial repository కేంద్రాన్ని నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నట్లు National Institute of Ocean Technology director Balaji Ramakrishnan తెలిపారు. ఇది దేశంలోనే మొదటి పరిశోధన కేంద్రం అవుతుందని పేర్కొన్నారు. ఈ కేంద్రంలో శాస్త్రవేత్తలు పారిశ్రామిక, బయోమెడికల్ పరిణామాలకు సంబంధించి సూక్ష్మజీవులపై అధ్యయనం చేస్తారు. సముద్ర జలాల నుంచి వేరు చేసిన సూక్ష్మజీవులను నిల్వ చేయడానికి వీలుగా అక్కడ క్రయో ఫ్రీజర్లు, అత్యాధునిక పరికరాలు ఉంటాయి. ఇక్కడి అధ్యయన ఫలితాలతో రూపొందించే డాక్యుమెంట్లను పరిశోధకులకు, స్టార్టప్లు, వాణిజ్య ఉత్పత్తులు తయారు చేసేవారికి అందిస్తారు.
డిసెంబర్ నెలకు సంబంధించి ఒకటి నుంచి ఏడు వరకు సమర్పించిన నివేదికలు, సర్వేల విషయానికి వస్తే, ప్రొవోక్ మీడియాకు చెందిన రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ వంద మంది ప్రభావశీల పారిశ్రామిక నేతల జాబితాలో భారత అగ్రగామి కంపెనీల కమ్యూనికేషన్స్, మార్కెటింగ్ విభాగాల అధిపతులు చోటు పొందారు. Reliance Group head of communications Rohit Bansal, Infosys global chief marketing officer Sumit Virmani, T C S global chief marketing officer Abhinav Kumar, Vedanta Group director of communications Ritu Jingaon, Godrej Industries Group chief communications officer Sujit Patil, Jindal Steel corporate brand communications అధిపతి అర్పణ కుమార్ అహూజా తదితరులు ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. The influence one hundred అనేది ప్రొవోక్ మీడియా వార్షిక జాబితా. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ప్రభావశీలురైన సీనియర్ కమ్యూనికేషన్స్, కార్పొరేట్ వ్యవహారాలు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లను ఎంపిక చేస్తారు. ఇప్పుడు మనం నివేదికలు, సర్వేలను పరిశీలిద్దాం. పోషకాహారం కొరవడటంతో ఎదుగుదల లేక ఐదేళ్ల వయసులోనే మరణించే బాలల సంఖ్యలో నైజీరియా మొదటి స్థానంలో ఉంటే భారత్ రెండో స్థానంలో, కాంగో మూడో స్థానంలో ఉన్నాయని లాన్సెట్ పత్రిక ప్రచురించిన అధ్యయనం తెలిపింది. బరువు తక్కువగా ఉండడం, కృషించిపోవడం, ఎదుగుదల లేక గిడసబారిపోవడం లాంటి రుగ్మతలు నీళ్ల విరోచనాలు, శ్వాసకోశ సమస్యలు, మలేరియా, పొంగు లాంటి వ్యాధులకు దారితీస్తాయి. ప్రపంచంలో రెండు వేల ఇరవై మూడులో ఎదుగుదల కొరవడి ఐదేళ్లలోపే మరణించిన బాలల సంఖ్య పది లక్షలైతే వాటిలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మరణాలతో నైజీరియా, లక్ష మరణాలతో భారత్, యాభై వేల మరణాలతో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో మొదటి మూడు స్థానాలను ఆక్రమించాయి. ఇక సదస్సులు, సమావేశాల విషయానికి వస్తే, భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున శిఖరాగ్ర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య మొత్తం పదకొండు కీలక ఒప్పందాలు కుదిరాయి. ఆరోగ్యం, ఆహార భద్రత, నౌకాయానం, ఎరువులు, విద్య, భారత్ నుంచి రష్యాకు నిపుణులైన కార్మికుల వలస తదితర రంగాల్లో పరస్పర సహకారం పెంపునకు ఇవి దోహదపడనున్నాయి. భారత్ రష్యా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను ఇంకా బలోపేతం చేసుకోవాలని రెండు దేశాలు నిర్ణయించాయి. ఇందుకుగాను ఐదేళ్ల కాలానికి రెండు వేల ముప్పై ఆర్థిక కార్యక్రమం ప్రణాళికకు తుది రూపునిచ్చాయి. ద్వైపాక్షిక వార్షిక వాణిజ్య బంధం విలువను ప్రస్తుతమున్న అరవై నాలుగు బిలియన్ డాలర్ల నుంచి రెండు వేల ముప్పై కల్లా వంద బిలియన్ డాలర్ల స్థాయికి పెంచుకోవాలని భారత్, రష్యా ప్రణాళికలు రచిస్తున్నట్లు పుతిన్ తెలిపారు.